జీవితంలో ఈత వచ్చు కదా అని <clears throat> డ్రైనేజీలో దూకలేం కదా. అలాగే అవతల వాడికి సబ్జెక్టు తెలుసు అని వాదించేవాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళతో మనం వాదించలేము. రెండూ ఉపయోగం లేని పనులే. సో ఎంత గజయితగాడైనా డ్రైనేజీలో దిగి ఈత కొట్టలేడు. సో అలాగే సబ్జెక్టు తెలుసు అనుకున్న వాడి దగ్గర నిజంగా సబ్జెక్టు తెలిసిన వాడు ఎప్పుడూ సైలెంట్గా ఉంటాడండి. సో నిండు కుండ తొడకదంటారు కదా, అలా ఉంటారు. సో ఇలా హడావిడి చేసుకుంటూ యూట్యూబుల్లో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటూ సో ట్రేడింగ్లో చాలామంది ఫైనాన్షియల్గా ఎఫెక్ట్ అవుతూ ఉంటారు. సో అటువంటి వాళ్ళకి దూరంగా ఉండడానికి ట్రై చేసుకోండి. మీ ఓన్ సబ్జెక్ట్ని పెంచుకోండి. ఎందుకంటే ఇక్కడ మీకు ఎవ్వరు కూడా రూపాయి పెట్టరు. ప్రాఫిట్ మీదే, రిస్క్ మీదే, రివార్డు మీదే, ఇంక్లూడింగ్ నాతో సహా అయినా సరే. సో టేక్ the advice, సలహా తీసుకోండి. బట్ ఫైనల్ డిసిషన్ని ఒకటికి నాలుగు సార్లు క్రాస్ చెక్ చేసి లైఫ్లో అయినా బిజినెస్లో అయినా చేసుకోండి. అప్పుడే మన గ్రోత్ ఉంటుంది. జీవితంలో ఈత వచ్చు కదా అని <clears throat> డ్రైనేజీలో దూకలేం కదా. అలాగే అవతల వాడికి సబ్జెక్టు తెలుసు అని వాదించేవాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళతో మనం వాదించలేము. రెండూ ఉపయోగం లేని పనులే. సో ఎంత గజయితగాడైనా డ్రైనేజీలో దిగి ఈత కొట్టలేడు. సో అలాగే సబ్జెక్టు తెలుసు అనుకున్న వాడి దగ్గర నిజంగా సబ్జెక్టు తెలిసిన వాడు ఎప్పుడూ సైలెంట్గా ఉంటాడండి. సో నిండు కుండ తొడకదంటారు కదా, అలా ఉంటారు. సో ఇలా హడావిడి చేసుకుంటూ యూట్యూబుల్లో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటూ సో ట్రేడింగ్లో చాలామంది ఫైనాన్షియల్గా ఎఫెక్ట్ అవుతూ ఉంటారు. సో అటువంటి వాళ్ళకి దూరంగా ఉండడానికి ట్రై చేసుకోండి. మీ ఓన్ సబ్జెక్ట్ని పెంచుకోండి. ఎందుకంటే ఇక్కడ మీకు ఎవ్వరు కూడా రూపాయి పెట్టరు. ప్రాఫిట్ మీదే, రిస్క్ మీదే, రివార్డు మీదే, ఇంక్లూడింగ్ నాతో సహా అయినా సరే. సో టేక్ the advice, సలహా తీసుకోండి. బట్ ఫైనల్ డిసిషన్ని ఒకటికి నాలుగు సార్లు క్రాస్ చెక్ చేసి లైఫ్లో అయినా బిజినెస్లో అయినా చేసుకోండి. అప్పుడే మన గ్రోత్ ఉంటుంది.